హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 5వ తేదీ మే 2025 అండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే కాయలు అయితే చాలా తక్కువగా రావడం జరిగిందండి. మనం అంటే శనివారం అయితే వీడియో చేయలేదు, ఆ రోజు కూడా కాయలు తక్కువగా రావడం జరిగింది. 850 టన్నులు మాత్రమే ఆ రోజు రావడం జరిగింది. మరి టాప్ రేట్ కూడా చాలా తక్కువగా వెళ్ళిందండి శనివారం మాత్రం అయితే. మరి ఈ రోజు అయితే టాప్ రేటు కూడా చాలా వరకు పెరిగింది, ముందు వారంతో పోలిస్తే చాలా వరకు పెరిగిందని చెప్పవచ్చు. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే కేవలం 100 టన్నులు మాత్రమే చీనికలు అయితే రావడం జరిగింది. మరి ముందు వారంతో పోలిస్తే కాయలు అయితే రోజు రోజుకు తగ్గుతున్నాయి. అందుకు కారణం రేట్లు తక్కువ వెళ్తున్నాయా ఏంటో మనం తెలుసుకుందాం. తోటల దగ్గర అయితే చాలా వరకు అయితే కాయలు కోస్తున్నారండి. గత వారం కంటే ఈ వారం అయితే కొద్దిగా ఎక్కువగా కోస్తున్నారు. ఈ రోజు నిన్న కూడా కొద్దిగా వరకు ఎక్కువ తోటల దగ్గర కాయలు అయితే కోయడం జరుగుతుంది. మరి ఈ రోజు అనంతపురం చీనీ మార్కెట్లో అయితే మంచిగా క్వాలిటీ ఉన్న కాయలకైతే 14-15 వేల నుంచి అయితే మొదలయ్యాయండి. 14-15 నుంచి మొదలై 17, 18, 19, 20 వరకు అయితే ఎక్కువ లాట్లకైతే వెళ్ళడం జరిగిందండి. ముందు వారం అయితే 16, 18 మాత్రమే ఎక్కువ వెళ్ళడం జరిగింది. ఈ వారం అయితే 19 అయితే 20, 21 కూడా ఎక్కువగా ఈరోజు అయితే వెళ్ళడం జరిగిందండి. మరి సూపర్ టాప్లు ఏంటి ఈరోజు అంటే 23,000 నుంచి 24,000 మధ్య అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. 24,000 కూడా టాప్ వెళ్ళడం జరిగిందండి. మరి ఈ రోజు ఫుల్ టాప్ అండ్ టాప్ వచ్చేసి 24,000 అని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మరి అయితే ఇంకో వాళ్ళకు కాల్ చేసి కనుక్కుంటే ఇంకొకరు అయితే 24,400 అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ముందు వారంతో పోలిస్తే చాలా రోజు అయితే రేట్ పెరిగిందండి. మరి ముందు ముందు కూడా ఈ వారం అంతా ఇంకా రేట్ పెరగాలని ఆశిస్తూ మీ రైతు బిడ్డ.